నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ ఆదేశాల మేరకు వీణవంక మండల కేంద్రంలో నిరసన తెలుపుతూ మరోసారి ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేయకుండా నోరు అదుపులో పెట్టుకో కౌశిక్ రెడ్డి ఖబర్దార్ అని హెచ్చరిస్తూ దిష్టిబొమ్మ తగలబెట్టిన వీణవంక మండల కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో మాజీ అధ్యక్షులు ఎండి సాహెబ్ హుసేన్, మాజీ సర్పంచ్లు గంగాడి తిరుపతి రెడ్డి, మ్యాక్యా వీరయ్య, కంకనాల జగదీశ్వరరెడ్డి, ఉయ్యాల నటరాజ్, మార్కెట్ డైరెక్టర్లు కామిడి శ్రీపతిరెడ్డి, మాదాసు సునీల్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు పోతర వీణా సతీష్, ప్రధాన కార్యదర్శి చింతల హరీష్ రెడ్డి, ఓరెం అఖిల్, ఆందే కుమార్, బావు రాకేష్, మ్యాడగోని శ్రీనివాస్, ఆవాల రామకృష్ణ, చేపూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
నిన్న హుజురాబాదు శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గంపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిన్న సాయంత్రం ఆయనపై కేసు పెట్టడం జరిగింది. కౌశిక్ రెడ్డి గారు, మీరు పబ్లిసిటీ కోసం ఎంత పెద్ద బుడ్రఖానేశమైనా వేస్తారు. దయచేసి ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారి విలువలకు భంగం కలిగించే విధంగా మీరు పత్రిక ప్రకటన చేస్తే మాత్రం తప్పకుండా మీ ఇల్లు ముట్టడి చేయడం జరుగుతుంది. ఖబర్దార్, వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాము. మీ స్థాయి వీణవంక మండల స్థాయి వరకే. మీరు హైదరాబాద్ రాజధాని స్థాయిలో పోయి మీరు ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఖర్చు పెట్టండి. మీకు దమ్ముంటే తక్షణమే హుజురాబాద్ వీణవంక వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి. భౌతిక దాడులు ఎలా జరుగుతాయో ఒకసారి మీరు చూడాలి. తప్పకుండా మీరు రేవంత్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పి మీ యొక్క ప్రకటన ఉపసంహరించుకోవాలని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.